హలో అండి అందరికీ, welcome back to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇది వచ్చేసి మనం మేము టూర్ వెళ్ళాం కదండి, అక్కడ మేము జర్నీ చేస్తున్న మధ్యలో కనిపించిన ఆ ఫ్రూట్స్ అనేవి నేను ఇంతకుముందు చూసాను, కానీ ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, అంటే తినలేదు. దాని టేస్ట్ ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇంకా పిల్లలు మేము ఉన్నాం కదా అని చెప్పేసి అక్క అనేది కొన్నారు వాటిని. ఇంకా పక్కన నేరేడు పళ్ళు కొన్నారు. ఇంక ఇక్కడ కొబ్బరికాయలు చూస్తే ఫస్ట్ నేను అది కొబ్బరి పువ్వు అనుకున్నాను, కానీ కాదండి. అది మీకు ఎట్లుంది అనేది నేను మీకు తర్వాత చూపిస్తాను చూడండి. ఇంక వీటిని తీసుకుని వీటిని కట్ చేయమంటే ఎందుకు మనం లోపల కూర్చొని తిందాంలే అని చెప్పేసి చెప్పింది అక్క. ఇంక నాకు భలే వీటి పేరైతే అక్క చెప్పింది, కానీ నాకు అంత ఐడియా లేదండి. మీకు తెలుసా వీటి పేరేంటో? వీటిని ఎప్పుడైనా మీరు తిన్నారా లేదనేది కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంక ఈ కొబ్బరి పువ్వు వచ్చేసి లోపల అట్రాక్షన్ మనకి బాగా కనిపించడానికి బెండు ముక్క పెట్టారండి. థర్మాకోల్ షీట్ ఉంటుంది కదా, సో అది పెట్టారు. మనం అడిగితే అప్పటికప్పుడు కొబ్బరికాయను కొట్టి ఇస్తారంట. ఫ్లవర్ అదే పువ్వు ఉంటుంది కదా అది. అది నేను చాలాసార్లు తిన్నాను, కానీ ఈ ఫ్రూట్ అనేది ఫస్ట్ టైం తినడం. ఇంక మేము కార్లోకి వచ్చిన తర్వాత రాముగారికి ఇచ్చాను, దాన్ని కొంచెం ఒలిచివ్వి ఎట్లుంటుంది అని చెప్పేసి, అంటే తినడానికి బాగుంటుందా లేదా టేస్ట్ చేద్దామని చెప్పేసి ఆయన ఇంకా దాన్ని మంచిగా ఒలుస్తున్నారు. లోపల మొత్తం ఒలిస్తే ఎట్లుందంటే మనకి వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి, ఆ షేప్లో ఉంది చూడనీకి. అండ్ తింటే మాత్రం మనకి సీతాఫలంకాయ ఉంటుంది కదా, ఆ టేస్ట్లో ఉంది. చాలా బాగుంది, స్వీట్నెస్ ఉంది, కొంచెం పులుపు ఉంది, నిజంగా చాలా బాగుంది. ఇవి ఇంకా చాలా హెల్దీ కూడా మనకి తినడానికి. అంటే వీటి పేరు అయితే నాకు అస్సలు గుర్తులేదండి, అక్క చెప్పారు మంగూన్ సంథింగ్ మగూన్ ఫ్రూట్ ఏదో చెప్పింది. మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి ఇది నేమ్ ఏంటని చెప్పేసి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది లైక్ చేసి కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఫైనల్గా అయితే మమ్మీ ఒకటి ఒలిచి మన చిట్టలకి ఇచ్చారు. దాన్ని ఎక్స్ప్రెషన్ చూడండి, ఫస్ట్ టైం తింటాం కదా తనకి, సీతాఫలంకాయ కూడా తనంత తినదు. సో దాని ఎక్స్ప్రెషన్ చూడండి. Thanks for watching, bye bye.